మన రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో నేను కర్నూలు జిల్లాకు ఏకైక మంత్రి కమ్యూనిస్ట్ స్టేట్లో. ఆ రోజుల్లోన 2500 ఎత్తిపోతల పథకాలు నా ద్వారానే శాంక్షన్ చేయించాడు. 92 ప్రాజెక్టులు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన మంజూరు చేశాడు, పెద్ద పెద్ద విషయం ఇవన్నీ. ఆయన పోయిన తర్వాత ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉన్నాడు. చంద్రబాబు నాయుడు హైటెక్లో ప్రసిద్ధుడు, అంటే ఉద్యోగాలు ఆయన ఇప్పించానని చెప్పి ఆయన విజయం వేరు. రాజశేఖర రెడ్డి గారు ఒక ఫ్రెండ్లీగా, ఒక స్నేహశీలిగా ప్రతి ఒక్కరిని న్యాయం చేయాలనే ఉద్దేశంతో కింద పైన కాంగ్రెస్ రావడం అనేది ఆయన పెద్ద ప్లస్. ఇక్కడ జగన్, చంద్రబాబు నాయుడు అప్పట్లోనే ఏ కర్మ చేసుకున్నాడు కానీ ఆ స్కాములు ఎదుర్కొన్నారు. ఆ స్కాముల వలన బ్లాక్మెయిల్ చేసుకుంటూ మోడీ వచ్చిన తర్వాత దమిడిల ప్రత్యేక హోదా లేదు, విభజన హామీలు 18 లేదు. 67 సంవత్సరాలు మనం ఉమ్మడిగా కోస్తాంధ్ర, రాయలసీమలు అందరూ డెవలప్ చేసినాం. హైదరాబాద్ను 23 జిల్లాలు 23 రాజధానులుగా భావించుకొని డెవలప్ చేసింటే does not arise this type of nuisance and problems. వీళ్ళు ఏం చేసంటే ఆంధ్ర వాళ్ళేమో తెలివైన వాళ్ళు కాబట్టి మొత్తం ఇక్కడ సెటిల్ అయిపోయినారు హైదరాబాద్లోనే. ఆంధ్ర వాళ్ళే మొత్తం సినీ యాక్టర్లు కానీ, ఇండస్ట్రియలిస్ట్ కానీ, ఇంకోటి కానీ. ఈరోజు పరిస్థితి ఎట్లుందంటే తాగడానికి నీళ్ళు లేవు. నేను మంత్రిగా ఉన్నప్పుడు మా ఊర్లోన తాగడానికి నీళ్ళు లేవు, గుంతుల్లో గుంతుల్లో గుంతులు. నేను మంత్రి అయినాక ఉన్నాను. ఈరోజు ఇదే జిల్లాలోన నేను ఎత్తిపోతల పథకాలు నిర్మించినాం. పెనుచర్ల డ్యామ్ అయింది, కొరకోల డ్యామ్ ఏమైంది, ఇవన్నీ చూస్తుంటే అన్నీ ఎడారిగా మారిపోయినాయి. ఈ తరుణం నేను చెప్పేది అంటే మన దేశంలో 70% నీళ్లు ఉన్నాయి. 40 కోట్లు భూమి ఉంది, హెక్టర్స్. ఈరోజు సముద్రాలు మన రాష్ట్రంలో గంగా, గోదావరి నదులు, కావేరి సముద్రం, ఈ మూడు నదులు అనుసంధానం చేయమని ఎక్కడ 28 రాష్ట్రాల్లోనా కేంద్ర పాలిత ప్రాంతాల్లో కానీ నదులు అనుసంధానం చేయమని అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో రాసినాడు. సముద్రాలను అనుసంధానం ఎక్కడ రాష్ట్రాల్లో అక్కడ నిల్వ చేస్తే, డ్యాములు కడితే కరెంట్ వస్తుంది. కరెంట్ వస్తే రైతులకు భూ సంస్కరణలు చేసి భూములు పంచితే వాళ్ళకు పైన ఉన్న వాళ్ళకి లిఫ్ట్ ఇరిగేషన్, కింద ఉండే వాళ్ళకి GLR ground level lift irrigations, tube wells, తర్వాత రిజర్వాయర్లు, బావు నీళ్ళు, జలమున్నవాడే బలమున్నవాడే అనే ఉద్దేశంతో అంబేద్కర్ బాబాసాహెబ్ దాన్ని పక్క పెట్టేసినారు. ఇప్పుడు మనకు నీటి 40%, 25% మాత్రమే భూమి ఉంది. 40 కోట్ల హెక్టర్స్ మాత్రమే భూమి ఉంది, 70% నీళ్ళు ఉన్నాయి. కాబట్టి దీనికి కరెంట్ నాకు తెలిసినంత వరకు బీయింగ్ ఇరిగేషన్ ఇంజనీర్గా, మినిస్టర్ ఎంప్లాయ్గా చెప్తున్నాం, 7 లక్షల క్యూసెక్స్ టీఎంసీ వాటర్. టీఎంసీ అంటే 1000 మిలియన్ క్యూసెక్స్. ఒక్క టీఎంసీ వచ్చేసి 10,000 ఎకరాలు పడుతుంది. దాన్ని తుంగల దొక్కి రైతుకు ఈరోజు మా జిల్లాలో, మా రాష్ట్ర, మా జిల్లా, మన జిల్లాలో వలసపోతున్నారు. కర్నూలు జిల్లా చాలా ఎడారిగా మారిపోయింది. మా ఆస్పేర్లో ఒకటే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో వలసలు పోతున్నారు. చంద్రబాబు నాయుడు మోడీకి బానిస అయిపోయినాడు, జగను బానిస అయిపోయినాడు, కేసీఆర్ పవన్ కళ్యాణ్ బానిస అయిపోయినాడు, కేసీఆర్ బానిస అయిపోయినాడు. ఇంకోటి మాయావతి ఆమె స్కామే, ప్రతి స్కీము స్కామ్. వీళ్ళందరూ భయపడి under control of Modi. Modi అనే వ్యక్తికి పెన్లాం లేదు, సంసార జీవితం లేదు. అతనికి ఏమంటే అలెగ్జాండర్ ఆ రోజు ఔరంగజేబుతో సమానం. మనం బాబర్ స్థాపించినాడు, అక్బర్ డెవలప్ చేసినాడు, ఔరంగజేబు సర్వనాశనం చేసినాడు. అంటే అతను రామ మందిరాన్ని 50 శతాబ్దాల కింద ఉన్నదాన్ని, 500 సంవత్సరాల కింద ఉన్నదాన్ని తీసుకొచ్చి 25,000 కోట్లు ఖర్చు పెట్టి రామ మందిరాన్ని కట్టించినాడు. మొన్న నిన్న లేదు మొన్న ఆయనే ఒక పీఠాధిపతిగా ఉంటే బాగుంటుంది దేశానికి, అతను ప్రధానమంత్రి అనర్హుడు. ఎందుకంటే నేనేం చేస్తానంటే ప్రతి ఒక్కరిని ఏమనంటే IT, income tax, తర్వాత సిబిఐ, సిబిసిఐడి, తర్వాత జ్యుడిషియల్ని అతని చేతిలో పెట్టుకున్నాడు. ఆల్ డిపార్ట్మెంట్స్ ఆయన చేతిలో పెట్టుకున్నాడు. బ్లాక్మెయిలింగ్. అమిత్ షా మోడీ ఇద్దరు తమాషా చూస్తున్నారు. బీసీ వాళ్ళ, నిరుపేద వాళ్ళ, చాయ్ వాళ్ళ, ఆచా వాళ్ళ అంటే పనికిరాని పనులు చేస్తున్నారు. మొన్న రాహుల్ గాంధీ భారత్ జోడో పెడితే ఈ పిల్లోనికి బయట కప్పని తీసుకొచ్చి బయట ఇడిచినారు. అది తిరిగి జ్ఞానం వచ్చింది జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి. కానీ ఆ పిల్లోడు ఏడ రైజ్ చేస్తాడో ఇష్యూ ఆఫ్ ప్రాబ్లమ్స్ అని ఎంటైర్ కంట్రీలో. మోడీ అనేవాడు, మోడీ అనే ముందు పదం ఉన్నోడల్లా దొంగోడు అన్నాడు. అంటే మోడీ అనే పదం అంటే అంతకంటే ముందు కుసుబు కాంగ్రెస్లో ఉన్నప్పుడు అనంతగా ఆ పాపను పట్టించుకోలే, అమ్మాయి బీజేపీలోకి పోయింది. ఈరోజు ఆ పాప రాహుల్ గాంధీని బహిష్కరణ చేసినారు, ఇల్లు కూడా ఖాళీ చేసినారు. మణిపూర్లో పరిష్కారం, మణిపూర్లోన క్రైస్తవులు 2000 మందిని ఊచుకొని చేసి ఇల్లు పడగొట్టి చర్చిలు పడగొడితే దాన్ని ఒరిస్సాలో. మరి ఈరోజు మోడీ ఒక ఈ నేనేం చెప్తానంటే డిమాండ్ ఈవీఎం మిషన్లు తీసేయండి. ప్రపంచ దేశాలు well developed countries are following and adopting implemented ballot paper to the people, for the people, by the people. అంటే ప్రజాస్వామ్యానికి అర్థం చెప్పే విధంగా ఈవీఎం మిషన్లు వాడమని ఎక్కడ అంబేద్కర్ రాజ్యాంగంలో రాయలే. ఈవీఎం మిషన్లు ప్రవేశపెట్టిన వాడు కూడా చంద్రబాబు నాయుడే, ఆయనకు మేకే కూర్చుంది రిటర్న్ గిఫ్ట్ అని. మరి ఇప్పుడు ఈవీఎం మిషన్ ట్యాంపరింగ్ పెడితే మళ్ళీ 400 సీట్లు, why not 51, why not 175 ఈయన అంటాడు. ఎవరు? Jaganmohan Reddy. Why not 400 అంటాడు. కాబట్టి ఇది మోసం జరుగుతుంది. కాబట్టి ఏ ఒక్కరు కూడా ఈవీఎం మిషన్ రద్దు చేసి బ్యాలెట్ పేపర్ పెట్టమని అడగతనే దేశంలోనేమో ఈవీఎం మిషన్లు, వెల్ డెవలప్డ్ కంట్రీస్లేమో అక్కడ కేసీఆర్ మనకు 67 సంవత్సరాలు, 67 సంవత్సరాలు మనము ఆడ కలిసి ఉన్నాం. 67 సంవత్సరాలు మనకు 2 లక్షల కోట్లు రావాల. మనకు ఆస్తిలో కానీ మూవబుల్ ఇమ్మూవబుల్, తర్వాత 20,000 కోట్లు కరెంటు బిల్లులు కట్టాలి. కరెంటు బిల్లులు మనకి ఇవ్వడం లే. జగన్కి ఏదో ఇంత వారేసి నేను గెలిపిస్తామని రిటర్న్ గిఫ్ట్ చంద్రబాబు నాయుడుని ఓడించడానికి ఆయన వాడుకున్నారు. ఇప్పుడు జగన్ కూడా ఎక్కడ నోరు ముప్పేసి మళ్ళీ గెలిస్తే కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు. కనీసం పెన్షన్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు జగన్. జగన్ ఏమో 7 లక్షల కోట్లు అప్పు చేసినాడు, 150 లక్షల కోట్లు మోడీ చేసినాడు. కేసీఆర్ 6 లక్షల 7 నిధులు, నీళ్లు, నిధులు, నియామకాలు, వాళ్ళ ఇంట్లోనే 5 మంది ముఖ్యమంత్రులు. అట్లా సర్వనాశనం చేసి ఆయమంటే కాంగ్రెస్ పార్టీ ఎవరికి వెన్నుపోటు పోలేదు, కేసీఆర్ వెన్నుపోటు పొడిచినాడు. జగన్ను కూడా కాంగ్రెస్ అన్యాయం జరిగింది. నాయన నీకు అన్ఫార్చునేట్గా మీ ఫాదర్ లాస్ట్ సమ్ యాక్సిడెంట్లో నా భర్తను కూడా చంపేసినారు. నేను భర్తను పుట్టుకున్నా, మీ అమ్మ కూడా భర్తను పుట్టుకున్నా, మీకు నాకు ఇద్దరు బిడ్డ కొడుకున్నారు, ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. నువ్వు you gain some knowledge. నా కొడుకు ప్రధానమంత్రి ఇస్తామన్నా వద్దని తిరస్కరించినాడు. నీకు పిసిసి ప్రెసిడెంట్ కావాలన్నా, రైల్వే ఇండిపెండెంట్ శాఖ, రైల్వే శాఖ మంత్రి కావాలన్నా, వ్యవసాయ శాఖ మంత్రి కావాలంటే లేదు నేను ఇచ్చిన మాట. కానీ అంటే అతను హృదయం మనసులో ఏంటంటే ముఖ్యమంత్రి కావాలని, ముఖ్యమంత్రి కావాలని. ఇది అది నచ్చలేదు. ఒక్కడు మొదలు పెడితే ఇది నేషనల్ పార్టీ, 139 సంవత్సరాలు కలిగిన party. It was born Sonia Indira Gandhi కుటుంబం, గాంధీ కుటుంబంలోనే అది పుట్టింది. 1985లో పుట్టింది. అబిన్సెంట్ అని ఇంగ్లీష్ ఆమె పెట్టింది. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే ఎన్నికలు సాఫీగా జరగవు, శాంతి భద్రతలు లోపిస్తాయి. ఇంకా మా ఇప్పుడు రేపు ఫిబ్రవరి 13వ తేదీ ఎన్నికల కోడ్ వస్తుంది, ఎన్నికల కోడ్ వస్తుంది. తర్వాత ఉద్యోగాలన్నీ ఏమన్నా చేస్తే ఈ 10 రోజుల్లోనే టక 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 జియో పాస్ చేసి నోటిఫికేషన్ వచ్చినప్పుడు చూసుకోవచ్చు. ఇప్పుడు గ్రూప్ 2 నేను ఎగ్జామ్ జరిగింది, వాటిని కూడా ఈ కేసీఆర్ అనే పనికిమాలినోడు గ్రూప్ 1 గ్రూప్ 2 లీకేజ్ చేస్తే ఆడు వాళ్ళందరూ నిరుద్యోగులంతా బర్రెలక్కనే పిల్ల ఒక సెన్సేషన్ అయ్యి మోడీ ఓడించింది. కేసీఆర్ను సంపాదించుకున్నల్లా కక్కేయాల. 6 లక్షల కోట్లు ఫ్రాడ్ చేసినాడు. రేవంత్ రెడ్డి లాంటి మొగోడు పార్టీలకు వచ్చినాడు కాబట్టి ప్రతి వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ బతికి బయటపడాలంటే రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి ఇక్కడ ప్రతి వ్యక్తి కావాల, యువకులు రావాల, యువకులు, జర్నలిస్టులు, విద్యావంతులు, యూనివర్సిటీలో ఉండే పిల్లలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ పార్టీ మీ పార్టీది Congress party is meant for poor people, SC ST BC మన సామాజిక న్యాయం అవుతాయి. ప్రాంతీయ పార్టీల వల్ల కులతత్వము, అవినీతి, అక్రమాలు తప్ప కాంగ్రెస్ పార్టీ ఒక చరిత్ర కలిగిన పార్టీ. బీజేపీ 40 సంవత్సరాలు, కేసీఆర్ 15 సంవత్సరాలు, జగను 11 సంవత్సరాలు. కాబట్టి బీజేపీ అది బడా జోబుల పార్టీ, బ్రైబ్ జోబుల పార్టీ, సన్యాసుల పార్టీ. మరి 25,000 కోట్లు పెట్టి రామ మందిరం కట్టించి ప్రతి తల్లి ఒక సీత, ప్రతి తండ్రి రాముడుగా భావించుకోవాలి. కానీ చర్చిలు కట్టించినా, మసీదులు కట్టించినా, ఇంకోటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు డబ్బును కూడా సబ్ ప్లాన్ నిధులు ఇవ్వకున్నట్ల సెంట్రల్ ఫండ్స్ సబ్ ప్లాన్ అంటే ఆర్టికల్ 338 కాన్స్టిట్యూషనల్ బాడీ. ఈరోజు సబ్ ప్లాన్ నువ్వు 50% సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి, 40% మ్యాచింగ్ గవర్నమెంట్ స్టేట్ ఇవ్వాల. అది కొనట్ల అప్పుడు 100% అయితే అప్పుడు బడ్జెట్ ఎంత, జనాభా ఎంత, బడ్జెట్ ఎంత, అది తెలుకోకున్నట్ల పాలిస్తున్నారు. కాబట్టి ఇది ఇంత దరిద్రము రావడం జరిగింది. జగన్ గారు గెలిచినా మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చినా గెలిచినా చేసేది ఏం లేదు. ఆయన ముందడుగు, ఆదరణ, గోరోషిని, గిరిజన చైతన్య. జగన్ యాడ్ సక్సెస్ అంటే భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎవడు పెట్టలేని స్కీమ్ పెట్టేసినాడు. ఏది పెట్టాడు? నిరుద్యోగులు కనీసం 5,000 రూపాయలు ఏది వాలంటీర్లు, అది ఒక హిస్టారికల్ సచివాలయాలు, ప్రతి వార్డుకి ఒక వ్యక్తిని పెట్టి ఒక సెన్సేషన్ క్రియేట్ చేశాడు. తర్వాత ప్రతి పథకము అందుతుంది. పేదవాళ్ళకి ఇస్తే వాళ్ళ హృదయాల్లో ఉంటాము. ప్రాజెక్టులు, కంపెనీలు, పరిశ్రమలు పెడితే ఏడు భాగ్యవంతుడికి వస్తాయి. కాబట్టి అని ఆయన ఆ రూట్లో పోయినాడు. కానీ కొన్ని సర్వేలేమో జగన్ వస్తాడు 120 సీట్లతోనే ఆడు చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు 150-60 సీట్లతో వస్తాడు అంటున్నాడు. మరి మోడీ ఏమో అలయన్స్ పెట్టుకుంటాడు, మోడీకి ఓట్లు రావు, జనసేనకు సినిమా జూనికి వచ్చినట్లు వస్తారేమో కానీ ఓట్లేరు. చంద్రబాబు నాయుడుకు వేస్తారు. గెలిస్తే ఏం చేస్తాడంటే మోడీ లాస్ట్కి ఆయన సామ్రాజ్యాన్ని స్థాపించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడిని గెలికి జైలు పంపిస్తాడు, జగన్ని జైలుకి పంపిస్తాడు, లాస్ట్ పురంధరేశ్వరి ముఖ్యమంత్రి అవుతారు. అట్లా ప్లాన్లో ఉండరు వాళ్ళు బీజేపీ వాళ్ళు. వాళ్ళు బీజేపీ ఈ దేశం వాళ్ళకు పాలించాలి. అలెగ్జాండరు ప్రపంచాన్ని జయించుకుంటూ రోగ పీడితులై చచ్చిపోతాడు మన దేశంలో. అట్లా వీళ్ళు ఉన్నారు కాబట్టి ఈ పాప కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ కర్ణాటకలోన ఒక పంచమ ప్రాంతం నుంచి కాంగ్రెస్ వచ్చింది. రేవంత్ రెడ్డి యొక్క నైపుణ్యము, చతురత, భాష, లాంగ్వేజ్, పట్టుదల, ఆ పిల్లోడు 6 సంవత్సరాల్లోన పార్టీని ఒక లైన్లో తీసుకొచ్చాడు. ఆ పిల్లోనికి జర్నలిస్టులు కూడా సహకరించారు. ఎందుకంటే నా జూనియర్ రేవంత్ రెడ్డి, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ పిల్లోడు నో ఎంట్రీ, ఏదో జెడ్పీటీసీలో మరి నో. కానీ ఆ పిల్లోడు ఆ పిల్లోడు ఇచ్చే అన్ని గ్యాదర్ ఇన్ఫర్మేషన్తో సించి చెండాడి గెలిపించాడు. ఇక్కడ కూడా మహా అంటే 13వ తేదీ నోటిఫికేషన్ వస్తుంది. ఎన్నికల నోటిఫికేషను మార్చి 15th 13th వస్తుంది. మేలోన కొత్త గవర్నమెంట్ వస్తుంది. ఈ టైంలోన యువకులకు ఎక్కువ టికెట్లు ఇవ్వాలా నేను కమాండ్ డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే మాలాంటి వాళ్ళు సలహాదారులుగా కలగను. నాకు ఇప్పుడు నేను ఎస్సీ, నాకు నేను 94లో ఎమ్మెల్యేగా ఇంజనీర్ రాజీనామా చేసి ఎమ్మెల్యేగా ఓడిపోయినా, యూత్ కాంగ్రెస్ చేసినాం. 99లో ఎమ్మెల్యే అయినా 10,000తో ముగ్గురే ముగ్గురు గెలిచినాం. అప్పుడు పీసీ జనరల్ సెక్రటరీ చేసినాం. 2004లో అందరూ ఓడించాలని చూస్తే గెలిచినాను మినిస్టర్, ఏకైక మంత్రి కర్నూలు కమాండ్ స్టేట్లో ఏసీలో మెంబర్ ఇచ్చినారు. నాలాంటి వానికి ఎస్సీ మారారు. అందరూ కాంగ్రెస్లోనా మాలోళ్ళే, తెలుగుదేశంలోనా మాలోళ్ళే, మరి ఏడా జనసేనలోనా మాలోళ్ళే, కాంగ్రెస్లోనా పక్క వాళ్ళ కింద నుంచి గ్రాస్ రూట్ల వరకు వాళ్ళు. మన జనసేన జగన్ అయితే మొత్తం పేటెంట్ హక్కులన్నీ మాలోళ్ళకి ఇచ్చేసిన, అంత ఐఏఎస్ ఆఫీసర్లు మాలోళ్ళే. కాబట్టి ఇలాంటి ఉండొచ్చు మాలోళ్ళు. వాళ్ళకు కూడా అండి సామాజిక న్యాయం అండి. జనాభా ప్రతిపాదన మీద సామాజిక న్యాయం ప్రతిపాదన అకార్డింగ్ టు కుల గణన, జనాభా ప్రతిపాదన మీద మరి అందరికీ సముచిత స్థానం కల్పిస్తే కాంగ్రెస్ పార్టీకి ఉనికి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు దేశీయ దివాకర్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు, వాళ్ళు తప్పుకొని వాళ్ళకి ఏదన్నా నామినేట్ పోస్టులు తీసుకున్న పర్లేదు, వాళ్ళ కొడుకులు కానీ ఇంకోరికి కానీ ఇంకోరికి ఎంకరేజ్ చేయాలి. అప్పుడు ఇప్పుడు జగన్ మరి ఈరోజు గుమ్మనూరు జయరాంకు టికెట్ ఇచ్చాడు. బోయ చదువు లేదు, సంధి లేదు, చీఫ్ లిక్కర్ అమ్మేవాడు డకాటి. నేను మినిస్టర్ ఉన్నప్పుడు థర్డ్ డిగ్రీతో కొడుతుంటారు పోలీసు వాళ్ళు, అప్పుడు నేను నేర్పించిన. ఈరోజు నా సొంతం చెల్లి సర్పంచ్, నేను మరి మనమంతా నా నల్లుడు జడ్పీటీసీ, లంజ కొడక లంజ కొడక లంజ కొడక లంజ కొడక నేను చంపుతాను నా కొడక చంపుతాను ఒక్క నెలరా అంటాడు. అంటే వాడు మంత్రినా మరి ఏమైనా రాక్షసుడా? నేను 30 ఏళ్ళు రాజకీయాల్లో ఉంటే కూడా నేను ఎక్కడ కూడా ఒక అన్ఫార్మేట్ లాంగ్వేజ్ వాళ్ళు, ఎందుకంటే నాలో నన్ను దగ్గరకు రాలే, వాడు బానిస, చదువు లేదు, ఇలిటరేట్ ఫీల్డ్, మాటకు మాట మాటకు మాట మాట్లాడినప్పుడు దాని వీళ్ళు మేనమామ వల్ల పైకి వచ్చాము, మా మామ ఒక చరిత్ర కలిగిన పార్టీ, నేషనల్ పార్టీలో ఒక మంత్రిగా పనిచేశాడు అని లేదు. కాబట్టి వాడికి అదే హాస్పిటల్లోనే కేసు పెట్టింటే వాళ్ళ సత్తా ఏమిటో తెలిసిపోయారు. వాడు ఇంకోడు ఒక 500 కోట్లు ఈజీగా సంపాదించింటాడు, ల్యాండ్ గ్రాబరు. వాని తమ్ముడు నాకు బ్యానర్ కట్టేవాళ్ళు కాదు నా బంధువులు కూడా. నేను ఆ రోజు బ్యానర్లు కానీ తర్వాత ఏదో అడ్వర్టైజ్మెంట్లు అడిగేవాడిని కాదు. అంటే బానిసలుగా ఉన్నంత వరకు భవిష్యత్తు లేదు, సేవకుడుగా ఉన్నంత వరకు నాయకుడు కాదు. కాబట్టి బానిసత్వాన్ని వదలాల ఈ ఎస్సీ బీసీ, ప్రత్యేకంగా మాదిగలు, ఎస్సీ బీసీ మైనార్టీలు, మీలాంటి యువకులు మీరు కూడా why should not come to the politics. యువతరానికి అండి. ఇప్పుడు కాలు శ్రీనివాసులు జర్నలిస్టు, ఈనాడు ఎంపీ, మినిస్టర్, మరి ఇప్పుడు ఎమ్మెల్యే గెలిస్తే మినిస్టర్. కాబట్టి చంద్రబాబు నాయుడు అయినా గుమ్మనూరు నాకు జయరాంకి టికెట్ ఇస్తున్నా చంద్రబాబు నాయుడిని ఏమనాలో లెక్కేసుకోండి. ఈడే ఓ పూజకు పనికిరాని పువ్వు అని బయట దోసినాడు, అవినీతి పనులని దొబ్బేసినాడు. అయినా ఎంపీ ఇస్తామంటే కూడా అత్యాశ పోయి 4 టికెట్ కావాలంట. గుంతకల్లో వెంకటరామరెడ్డిని ఓడిస్తాడంట, మంత్రాలయము అంగోరెడ్డిని ఎవడు ఓడిస్తాడంట, సాయిప్రసాద్ రెడ్డిని ఓడిస్తాడంట, ఆలూరులో ఓడిస్తాడంట అని 4 టికెట్ కావాలి. ఏంటి ఇట్లాంటి 420 గాలకి, ల్యాండ్ గ్రాబర్స్కి, చీఫ్ లిక్కర్ గాలకి, ల్యాండ్ గ్రాబర్స్కు, ఆర్థిక నేరగాలకి, క్రిమినల్స్కి టికెట్లు ఇస్తే రాష్ట్రము పేదవాళ్ళు ఏమవుతారు? కాబట్టి ఇలాంటి స్వస్తి పలకాల. పంట మార్పిడి, వంట మార్పిడి, పార్టీ మార్పిడి, ప్రభుత్వం మార్పిడి ఎంతైనా అవసరము. చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, మీరు నీకు నిజాయితీ ఉంటే నువ్వు ప్రధానమంత్రి పైన నువ్వంత మొత్తము అసెట్స్ అన్నీ గవర్నమెంట్వి, ప్రైవేటు అన్నీ అంబానికి ఒక 20-30 మంది పెత్తందారులకు ఆదానికి దారదత్తం చేసినావు. మీ నాయన చంపినారని అపోహాలు సృష్టించిన వ్యక్తికే నువ్వు ఆదానికి రాజ్యసభ ఇచ్చినావు జగను. ఒకసారి థింక్ బిఫోర్ ఇంక్. నువ్వు రాజకీయాలకు రాకోకుండా ముందే బాగుంటుంది, రాజకీయాలకు వచ్చినాక మంచోడు చెడ్డోడు నీ ఎంట తిరిగి జగన్ బాధిత సంఘం అధ్యక్షులు మాదిరి మేము సర్వనాశనం అయిపోయినాము. ఒకసారి లిజన్, పబ్లిక్లో జీతాలు లేవు, 800 కోట్లు పోలీసులు వాడుకున్నాం, 2000 కోట్లు పిఎఫ్ టీచర్స్ వాడుకున్నాం. కాబట్టి మాకు అలాంటి వాళ్ళకి పెన్షన్ కూడా లేదు. తెలంగాణలో 70,000 ఇస్తున్నారు, నాకు రెండోసారి గెలిచినాను, నాకు 40,000 ఇస్తున్నారు. అంటే మాకు 1978లో విలేకరులకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి 1978లో చెన్నారెడ్డి, 78లో చెన్నారెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 500 గజాలు ఇచ్చాడు, 4 యార్డ్స్. అప్పుడు విజయవాడ 89లో 500 గజాలు ఇచ్చాడు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నేను మంత్రిగా ఉన్నాను, 10 లక్షలు కట్టినా. ఎందుకు? విలేకరులకు అందరికీ ఇచ్చాడు. మాకు 74 ఎకరాలు కూడా ఆయన కేటాయించినాడు. Indira Priyadarshini AP legislative members కోఆపరేటివ్ సొసైటీ అని పెడితే ఇంతవరకు మాకు 500 గజాలు ఇల్లు. ఈరోజు ప్లాటే రేపు ప్లేటు 7-8 కోట్లకు అది అవసరం. అదే తప్పితే మనం సంపాదించుకుంది ఏం లేదు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఇది ఇంటి నివాసము, విలేకరులకు నివాసం. అది కోర్టులో కొంచెం సుప్రీంకోర్టులో ఉంది, దాన్ని క్లారిఫై చేసి మరి రేవంత్ రెడ్డి ఎలా అక్కడ కాంగ్రెస్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా మేము కాంగ్రెస్లో ఉన్నాం కాబట్టి అందరి తరపున నేను డిమాండ్ చేస్తున్నాను, కమాండ్ చేస్తున్నాను. రేవంత్ రెడ్డి వెంటనే as early as possible distribute to eligible candidates. మాకు సొంత కొంపలు లేవు, పేరుకు మంత్రి, కంతి పనులు చేయలేదు. కాబట్టి ఈరోజు ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి ఏమైతే చేసినాడో ఆ పథకాలను కొనసాగించాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కేంద్రంలో ఈవీఎం మిషన్లు, IT, CBI, ఎన్నికల కమిషను, జ్యుడిషియలు, ఈవీఎం మిషన్లు తీసేసి బ్యాలెట్ పేపర్ పెట్టాలి. వాటిని అటానమస్ చేయాల. అటానమస్ ఎన్నికలకు కూడా, ఎన్నికల కమిషన్ కూడా అడ్డన ఇండిపెండెంట్గా autonomous, it should not be depending upon the government. All departments under.